అందరికీ నమస్కారం. Welcome to N Roshan Lal shop. మనది షాప్ వచ్చేసి మదీనా మార్కెట్లో. మన మదీనా మార్కెట్లో వచ్చేసినాక భారత్ పెట్రోల్ పంప్ ఎదురుగా గల్లీలో ఆపోజిట్ గల్లీలో స్ట్రేట్గా వస్తే అసోసియేషన్ బిల్డింగ్ ఉంది. అసోసియేషన్ బిల్డింగ్ ఎదురుగా గోపాల్ మార్కెట్లో మన షాప్ ఉంది. N Roshan Lal షాప్ అని షాప్ ఉంది, 2 షట్టర్ది. అగర్ మీకు బిజినెస్ గురించి కావాలంటే మా తన 85 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. సేల్ పర్పస్ కావాలంటే పట్టు, ఫ్యాన్సీ, క్యాటలాగ్ ఐటమ్ అన్ని అవైలబుల్ ఉంటాయి. అగర్ బిజినెస్ గురించి కావాలంటే తక్కువలో తక్కువ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఇక్కడ మార్కెట్లో ఎవరు ఆ ప్రైస్లో అంత ఛాలెంజ్ ఉంది. ఐటమ్ కావాలంటే ఈ స్క్రీన్లో పంపిస్తాం. మళ్ళీ వాట్సాప్ నెంబర్ ఉంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, వాట్సాప్ గ్రూప్ యాడ్ చేస్తాము. అగర్ బిజినెస్ గురించి కావాలంటే మన తన షాప్కి ఒకసారి విజిట్ చేయండి. చాలా వెరైటీస్ ఉంటాయి అవైలబుల్, తక్కువ నుంచి ఎక్కువ దాకా చాలా మంచి రేట్, రీజనబుల్ రేట్లో ఉంటాయి. ఇప్పుడు నేను ఈ వీడియోలో ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా. ఇది మనకు బెంగళూరు ఫ్యాన్సీ. ఇది బెంగళూరు ఫ్యాన్సీ ఉంటుంది కాపర్లా. ఈ శారీ చూసుకోవచ్చు మీరు ఎట్లా ఉంటుంది. ఇది అంత శారీ వచ్చేసేది. శారీ వచ్చేసినాక మనకు ఇది పళ్ళు వచ్చేసేది. ఇది పళ్ళు వచ్చేసినాక మనకు ప్లేన్ లైనింగ్ బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా ఆల్ ఓవర్ బూటా ఉంటుంది. ఇట్లా ఇట్లా బూటా ఉంటుంది. శారీ అంతా బూటా. దీంట్లో మన కలర్ వచ్చేసేది ఓన్లీ 6 to 7 colours ఉంటాయి. బిజినెస్ గురించి కావాలంటే అంటే సెట్ టు సెట్ ఇస్తాం, సింగిల్ పీస్ రాదు. ఇలా సెట్ వైజ్ ఐటమ్ 6 పీస్ చిన్న సెట్ ఉంటుంది. చాలా తక్కువ రేట్లలో ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 665 రూపీస్, 665 రూపాయలు. అంత సెట్ టు సెట్ తీసుకోవాలి, 6 పీస్ సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఇది ఖాదీ సిల్వర్లా. ఖాదీ సిల్వర్లా మొత్తం వీవింగ్ బుటా ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్, కింద సిల్వర్ బార్డర్, పైన సిల్వర్ బార్డర్, 2 సైడ్ బార్డర్ ఉంటుంది. ఇది శారీ ఎలాగా ఉంటుంది చూడండి. ఇది అంత శారీ వచ్చేసినాక మనకి ఇది వచ్చేసేది పళ్ళు. ఇది పళ్ళు వచ్చేసినాక మనకు ప్లేన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి ఇట్లా జరీ బార్డర్ ఉంటుంది. జరీ బార్డర్ వచ్చినాక శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ చూసుకోవచ్చు మీరు. ఇందులో ఓన్లీ 4 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, చిన్న కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్ కూడా చూసుకోవచ్చు, ఇట్లా సిల్వర్ బార్డర్ తోని వస్తుంది. చిన్న 4 కలర్స్. అగర్ సేల్ పర్పస్ కావాలి మీకు, మ్యారేజ్ ఉంది ఇంట్లో పెట్టడానికి కావాలి అంటే హోల్సేల్ షాప్ ఉంది, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, షాప్కి రావచ్చు. ఓన్లీ 4 4 పీస్ సెట్ ఉంటుంది, సెట్ టు సెట్ తీసుకోవాలి. అగర్ మీకు బిజినెస్ గురించి కావాలంటే మొత్తం వీడియో కొనదాకా చూడండి, అన్ని మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. ఇది ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 975 రూపీస్. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచీపురం జాలర్. ఇది అంత శారీ ఉంటుంది, కింద మనకు బార్డర్ ఉంటుంది. శారీ ఎట్లా ఉంటుంది చూడండి మొత్తము. ఈ శారీ వచ్చేసినాక ఇది మనకు మొత్తం పళ్ళు ఉంటుంది, కొంగు. ఇది కొంగు తర్వాత ఇది మనకు ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది. దీని కలర్స్ వచ్చేసి మనకు 6 కలర్స్ ఉంటాయి. ఇప్పుడు 5 కలర్స్ నేను చూపిస్తున్నా. బిజినెస్ గురించి కావాలంటే వాట్సాప్ నంబర్ ఉంటుంది, కాల్ చేయండి, వీడియో కాల్ గిట్లా చూపించేస్తాము. దీనిది మన ప్రైస్ వచ్చేసి 905 రూపాయలు, 905 రూపీస్.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఇది నిర్మలా పట్టు. నిర్మలా పట్టు ఎట్లా ఉంటుంది చూడండి. ఇది అంత శారీ ఉంటుంది, ఆల్ ఓవర్ శారీ. ఇది మనకి కింద పెద్ద బార్డర్ ఉంటుంది. బార్డర్ వచ్చేసినాక ఇది మన పళ్ళు చూసుకోవచ్చు. ఇది అంత పళ్ళు వచ్చేస్తుంది. ఇది మనకు బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ గిట్లా మొత్తం 1 మీటర్ పైన ఉంటుంది, పెద్ద బ్లౌజ్ ఉంటుంది. అంత శారీ వచ్చేసి ఇది ఆల్ ఓవర్ ఉంటుంది. దీని మన కలర్ మ్యాచింగ్ కావాలంటే 6 కలర్స్ మ్యాచింగ్ ఉంటాయి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. కలర్ డిజైన్స్ గిట్లా ఇంకా ఇలా అవైలబుల్ ఉన్నాయి. అగర్ మీకు కావాలంటే ఇలా డిజైన్స్ గిట్లా వాట్సాప్ చేస్తాము. ఇది మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 970 రూపీస్. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన ఇది కంచి పట్టులో మొత్తం మీనా బ్రోకెట్ ఉంటుంది. ఇది శారీ అంతా ఆల్ ఓవర్. ఇది మార్కెట్ లో దొరకదు. ఇది కింద మనకు బార్డర్ ఉంటుంది. ఇది బార్డర్ వచ్చినాక ఇది మనకు మీనా పళ్ళు ఉంటుంది, హెవీ పళ్ళు ఉంటుంది. పళ్ళు వచ్చేసినాక మనకు బ్లౌజ్ గిట్లా చూసుకోవచ్చు. బ్లౌజ్ ఎలాగా ఉంటుంది, మొత్తం పెద్ద పెద్ద ఫోల్డింగ్ లా ఉంటుంది, మొత్తం పెద్ద ఉంటుంది. శారీ అంతా వచ్చేసి ఇది మొత్తం మార్కెట్ లో దొరకదు. ఇట్లా రీజనబుల్ ప్రైస్ కి హోల్సేల్ ప్రైస్ లో సూపర్ ప్రైస్ ఉంది. ఇది కలర్ కూడా చూసుకోవచ్చు. మనకు 8 కలర్స్ వస్తాయి ఇందులో. కలర్ కూడా టాప్ ఉంటాయి ఇందులో. ఇది ఓన్లీ ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 910 రూపీస్. మార్కెట్ లో ఛాలెంజ్ ఉంది ఈ ప్రైస్ కి, ఎవరు ఇయ్యడు. అంత క్వాలిటీ ఇట్లా బాగుంది, ఇంత రీజనబుల్ ప్రైస్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు జిల్మిల్ పట్టు. ఈ జిల్మిల్ పట్టు ఎలా ఉంటుంది మొత్తం చూడండి, మొత్తం వివింగ్ తోనే ఉంటుంది. ఇది అంత శారీ వచ్చేసి మనకు కింద బార్డర్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ చూపించేస్తా చూడండి. ఇది అంత శారీ వచ్చినాక మనకి ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చినాక మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా పెద్ద ఉంది. శారీ అంతా చాలా బాగుంది. ఓన్లీ ఆఫర్ రేట్లలో ఇది ఆఫర్. కంపెనీ ప్రైస్ 750 ఉంది, మనకు ఓన్లీ వచ్చేసి 475. కలర్స్ కూడా చూసుకోవచ్చు, 6 చిన్న colours matching. Only set to set వస్తే 6 పీసెస్, విడిగా రాదు. ఇది చాలా మంచి రీజనబుల్ ప్రైస్ కి ఐటమ్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచి పట్టులో. ఇది కంచి పట్టులో సాఫ్ట్ సిల్క్ కుంకుమ బూటీ అని అంటారు. ఇది అంతా శారీ ఉంటది, ఆల్ ఓవర్ శారీ ఉంటది. జరీ గిట్ల చాలా ఫినిషింగ్ బాగుంది. కింద మనకు బార్డర్ గిట్ల చాలా సూపర్ ఉంది. ఈ శారీ అంతా చూపిస్తా చూడండి. శారీ అనక ఇది మనకు వచ్చేసేది పళ్ళు. పళ్ళు వచ్చేసినాక మనకు ప్లేన్ బ్లౌజ్. ప్లేన్ బ్లౌజ్ వచ్చేసినాక మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇది కుంకుమ బూటీతోనే ఉంటది. శారీ చూసుకోవచ్చు. దీంట్లో మన కలర్ వచ్చేసి మనకు 7 to 8 colours matching ఉంది. చాలా సూపర్ ఐటమ్ ఉంది ఇది. మార్కెట్ లో ఈ ప్రైస్ ఎవరు అంత ఛాలెంజ్ ఉంది ఈ ఐటమ్ the. Only మనకు రేట్ వచ్చేసి ఓన్లీ 885 రూపీస్, రీజనబుల్ ప్రైస్. అగర్ ఈజీగా మీరు 2000 గిట్లా సేల్ చేసుకోవచ్చు బిజినెస్ గురించి కావాలంటే. ఇంత ఛాలెంజ్ ప్రైస్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు ఇది కంచిపట్టులో బూటా టిష్యూ బార్డర్ ఉంటుంది. టిష్యూ బార్డర్ ఇది అంతా శారీ వచ్చేస్తుంది. ఇది మొత్తం ఫుల్ నడుస్తుంది లెవెండర్ కలర్ లో. ఇలా కలర్ కాంబినేషన్ గిట్లా ఉన్నాయి. ఈ శారీ అది కింద బార్డర్ ఉంటుంది. బార్డర్ వచ్చేసినాక మనకు పళ్ళు గిట్లా చూసుకోవచ్చు. ఇది అంతా పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసినాక మనకు ప్లెయిన్ బ్లౌజ్. దీంట్లో గిట్లా మనకు 6-7 కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంటుంది. మీరు కలర్ కూడా చూసుకోవచ్చు, ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్, మ్యాచింగ్ గిట్లా సూపర్ ఉన్నాయి, డిజైన్ గిట్లా సూపర్ ఉన్నాయి. అగర్ మీకు కావాలంటే ఇంట్లో ఇంకా 4-5 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మంచి మంచి తక్కువ ధరలో ఉంది, ఆఫర్ ధరలో ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 905 రూపాయలు, 905 రూపీస్.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు ఇది కంచి పట్టు. కంచి పట్టు ఎట్లా ఉంటుంది చూడండి. ఇది అంత శారీ వస్తుంది, ఆల్ ఓవర్ శారీ అని ఒక కింద బార్డర్ ఉంటుంది, ఇలా మధ్యలో మీనా బూటా ఉంటుంది, జరీలా మొత్తం మీనా బూటా ఉంటుంది. శారీ అంతా ఆల్ ఓవర్ చూపిస్తా చూడండి ఎట్లా ఉంది శారీ, చాలా సుపీరియర్ క్వాలిటీ. ఇది వచ్చేసి మనకు పళ్ళు, ఇది పళ్ళు వచ్చేసినాక మనకు వచ్చేసి ఇది బ్లౌజ్, మీనా బూటా ఉంటుంది. బ్లౌజ్ కి ఇట్లా మీనా బూటా ఉంటుంది. దీనిలో మన కలర్ వచ్చేసి ఓన్లీ 6 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్ కూడా చూసుకోవచ్చు, చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉంటాయి. డిజైన్స్ గిట్లా ఇంకా కావాలంటే ఇలా 4-5 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఓన్లీ ఆఫర్ ప్రైస్ లో ఉంది, షాకింగ్ ప్రైస్. కంపెనీ ప్రైస్ 1600 ఉంది. ఇది ఓన్లీ వచ్చేసి 850 రూపాయలు, 850 రూపీస్. ఇప్పుడు దాకా ఈ వీడియోలో ఐటమ్ చూసినారు. మొత్తం డైలీ కొత్త కొత్త అప్డేట్ మన వీడియోలో వస్తే మనం వీడియో అన్ని ఆల్ ఓవర్ లాస్ట్ దాకా చూడండి. చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటే బిజినెస్ గురించి కావాలంటే మా షాప్కి వాట్సాప్ నెంబర్ ఉంటే వాట్సాప్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అగర్ మీకు షాప్ దొరకకపోతే మదీనాలో వచ్చినాక పెట్రోల్ పంప్ దగ్గర ఆగి కాల్ చేస్తే ఇట్లా బాబుకు పంపిస్తాము, పికప్ చేసుకుంటాము. మన వీడియో లాస్ట్ కొన దాకా చూడండి. మన వీడియోలో డైలీ కొత్త అప్డేట్ వస్తాయి, డైలీ ఒక కొత్త వీడియో వస్తుంది. మన ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.